కడప జిల్లాకు బలిజలకు ఏమాత్రం కూడా వైసీపీ నాయకులు న్యాయం చేయడం లేదు. ఆయన బద్వేల్ నుంచి గురుమోహన్ అడా చైర్మన్ గారు, అదేవిధంగా ఎన్ఆర్ఐ చైర్మన్ అంట. ఆయన మనకు కూడా బంధువే, కానీ మేము ఎప్పుడు ఆయన చూడలే. పండుగల రత్నాకర్ అని ఆయన సొంత బంధువు, నాకు కూడా అందరికీ బంధువే. ఆయన మేము ఎప్పుడు చూడలే, ఏ బలిజోని కూడా సహాయం చేసింది మేము వెళ్ళా. వీళ్లకు డమ్మీ పోస్టులు ఇచ్చారు. గౌరవ రామచంద్రయ్య గారు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆయనకు ఆకాశంలో కూర్చోబెట్టాడు చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు గారు. కాంగ్రెస్లో చిరంజీవి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్సీ ఇచ్చారు. బలిజలకు 2 ఇచ్చాడు, చెంగల్రాయనికి ఇచ్చారు. కానీ మేము రామచంద్రకి ఎమ్మెల్సీ ఇచ్చామని చెప్తున్నారు. ఏం చేశారయ్యా రామచంద్రకి ఎమ్మెల్సీ ఇచ్చి? డమ్మీ చేసి ఇంట్లో కూర్చోబెట్టారు. అడిగితే ఆ ఊసే లేదు, ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలే. ఇంకా సిగ్గు లేకుండా మా వాళ్ళు కొంతమంది ఎందుకు చెప్తారో నాకు అర్థం కాదు. ఆత్మాభిమానాన్ని చంపుకోవద్దండి, మీ ఆత్మాభిమానాన్ని చంపుకోవద్దండి. తెలుగుదేశం ఉంది, మనకు అన్ని విధాలా మేలు చేస్తుంది. ఇక్కడ అన్యాయం జరిగినా ప్రశ్నిస్తాము, దాంట్లో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరో ఒకరికిద్దరికి పదవులు వస్తే కాదు, అందరికీ కూడా మన వాళ్లకు ప్రతి నియోజకవర్గం కూడా సామాజిక న్యాయం జరగాలి. గురుమోహన్ గారికి వైసీపీ ప్రభుత్వం ఇచ్చిందంట. పిచ్చోడా, అది ఇచ్చింది చంద్రబాబు నాయుడు, అది గుర్తుపెట్టుకో. చంద్రబాబు నాయుడు గారి పుణ్యమాని నీకు అడా చైర్మన్ ఇచ్చారు. ఆ దినం చంద్రబాబు నాయుడు ఒక సాంప్రదాయం పెట్టాడు. ఫస్ట్ టైం అడా చైర్మన్ గా బాలిశెట్టి హరిప్రసాద్ అని నాకు బలిజ వ్యక్తికి ఇవ్వడం జరిగింది. ఆ పుణ్యమాని నీకు ఇంకా ఆ సాంప్రదాయం తప్పితే వేరే వాళ్ళకి ఇస్తే ప్రశ్నిస్తారు, బాగుండదని చెప్పి మీ నాయనకున్న పేరుతో నీకు ఇచ్చారు. అంతకు తప్ప నీకేం లేదు. నువ్వు బద్వేలో ఏ బలిజోనికన్నా సాయం చేశావని మేము అడుగుతున్నాం. నువ్వు కడపకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం ఏందయ్యా? కడపలో ఉండే వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళకి తెలుసు వాస్తవాలు అందరు కూడా. ఇక్కడ ఏ విధంగా న్యాయం జరగలేదని తెలుసు. ఈ దినం అంజోత్ భాషకు ఓటు వేస్తున్నారు, దాంట్లో అర్థం ఉంది. ఆ దినం 2014లో ఇదే యానాదయ్య బీసీ సంఘాలు కడపకు వస్తే అయ్యా బలిజనులు బీసీలో చేరుస్తారేమో అని ఆయన ధర్నా సురేష్ ఇంటికాడ పెడితే ఈయన కూడా దాంట్లో పాల్గొన్నాడు. ఈ అంజోత్ భాష కూడా కూర్చున్నాడు. వాస్తవం కదా అని మేము అడుగుతున్నాం. నిన్న ఒక ఇన్స్పెక్టర్, ఒక పోలీస్ ఇన్స్పెక్టర్ బలిజ వ్యక్తి, ఆయనకు ఈ పంతా పగలు కొడితే ఆయన మీద మళ్ళీ రివర్స్ కేసు. ఒక కానిస్టేబుల్ కొడితే ఇదే డిఎస్పి గారు ఒక కానిస్టేబుల్ కొట్టారని చెప్పి రౌడీ షీట్ పెట్టారు. మళ్ళీ సిఐని కొడితే ఆయన మీద కేసులు, ఈ బంతా పగలు కొట్టారు, ఆయన మీద రివర్స్ కేసు. ఆయన చూడిపోయిన వాళ్ళ మీద రివర్స్ కేసులు.
కడప జిల్లా బలిజోళ్ళకి ఏం మీటింగ్ పెడుతుందో లేదు, శ్రీకృష్ణదేవరాయల సెంటర్కి రండి, నేనే వస్తా తెలుగుదేశం పార్టీ తరఫున, బలిజల తరఫున. మీరు న్యాయం చేశారా? తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మన కులానికి సామాజిక న్యాయం జరిగిందా అని మాట్లాడని ఒక్కనే వస్తా. మీరు ఎవరైనా సరే రండి. మీరు ఎవరికి చేశారండి బలిజలకు? మా వాళ్ళు కొంతమంది ఆత్మాభిమానం చంపుకొని ఏదో దేవస్థానాల్లో మెంబర్ గాను ఇంకోటి ఇచ్చిన వాళ్ళు మాట్లాడతారు తప్ప బలిజలకు పూర్తిగా అన్యాయం చేసిన పార్టీ ఏదంటే అది వైసీపీనే.